బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు. మనోవిచారము కూడదు నీకు 72వ పాట మూడవ భాగము 71 కాడ నుండి స్టార్ట్. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలాంపులే కావలెను. దినక్రమాన దివ్య గుణంబులు దేవుడై చూచుండును. మనోవిచారము కూడదు నీకు. సమస్త దేశములందు నీకు సదుపాయములెన్నోయుండున్. సమాధానము దానికి తోడుగా సాగిపోవుచునేయుండున్. మనోవిచారము కూడదు నీకు. లక్షలాది వదజల్లి చల్లి భిక్షకులను పోషించెదవు. రక్షణ మార్గము చూపించి వారికి శిక్షా మార్గము తప్పించెదవు. మనోవిచారము కూడదు నీకు. పాపములను మనోవిచారము పనికి వచ్చును, పనికి వచ్చును. పాప క్షమాపణ పొందిన వెనక పనికి రాదు, పనికి రాదు. మనోవిచారము కూడదు నీకు. నీ మనవి విననందులకు నా మీద కోపము పడవద్దు. నీ మేలునకే ఆట్లు చేసి తిని నా మీద ప్రేమ నీకుండుటకు మనోవిచారము కూడదు నీకు. మనోనిదానము కలిగియుండిన మనవులు సిద్ధముగా సిద్ధించు. మనోవిచారము వలన మనవులు మంటన కలిసి నశించు. మనోవిచారము కూడదు నీకు. అనుకొనుట విశ్వాసమైన అగుపడదాని కంటికి.
అనుకొనుటే ఏలీయాజరునకు అగుపడలేదా కన్య రిబ్కా? మనోవిచారము కూడదు నీకు. అనుకొనని యాకోబు నాకు లేయా జతగా ఏర్పడలేదా? అనుకొనని ధన్యత నేనెరుగుదు, అది నీకు సమకూడి రాదా? మనోవిచారము కూడదు నీకు. విచారణమునకు సబబుగా నుండు వేవేరు కారణములు గలవు. విచారణ చేయుచు నన్ను చూచి విదల్చు వేసి సంతోషించుము. మనోవిచారము కూడదు నీకు. షారోను పురము విశ్వాసుల కారోహణ స్థలమగును తగును. చేరవలసిన వారు నేడు చేరిన ఎడల క్షేమంబు. మనోవిచారము కూడదు నీకు. బోధలు పూర్తిగా వినగోరిన సంబోధన లేకుండగనే రండి. శోధనలు కష్టములు ఉన్నను శోధించి చూచుటకు రండి. మనోవిచారము కూడదు నీకు. నేను దేవుడని నన్ను గూర్చి నిజము చెప్పినవి భూతములు గానాని సాక్ష్యములోనంత కన్నా ఎక్కువ కావలెను గద. మనోవిచారము కూడదు నీకు. పక్షులు నన్ను ప్రార్థించునని బైబులు గ్రంథమునందు గలదు. వృక్షములు నన్ను స్తుతించునను వృత్తాంతమున అందును గలదు. మనోవిచారము కూడదు నీకు. గొప్ప కష్ట సుఖములు చెప్పి కొని కోర్క ప్రార్థన చేయుదవా? అప్పుడు చిన్నవి కూడా చెప్పిన అవి మాత్రమునే విననాయేమి? మనోవిచారము కూడదు నీకు. నీ శరీరము నలిగిపోయిన నా శరీరము కలదు నీకు. నీ శబ్దమునను రమ్మనుకున్నను నీ యొద్దకు నేను వచ్చెదను. మనోవిచారము కూడదు నీకు. నా మూలమున హింస కలిగిన ఆమోదించుము, ఆనందించుము. క్షేమము కలుగును పరలోకమున, చిరకాల బహుమానము దొరుకును. మనోవిచారము కూడదు నీకు. నాడు నేడు రేపు ఇంకను కీడును గెల్చు సూర్యుడును. వేడుకొని నమ్మిన ఎడల ఏ విన్నపమైనను ఆలకిద్దును. మనోవిచారము కూడదు నీకు. సాతానుపై కాటు కట్టిన అతనిని బంధించియుందు. భూతలవాసుల నేకులతని బోధకు లొంగిపోయురయ్యో. మనోవిచారము కూడదు నీకు. సాతానుపై కాటు కట్టుమని సర్వజనులు నన్ను వేడిన ఎడల పాతాళమున మాటు వాడని గోతిలో అతన్ని ఇప్పుడే వేసేదా. మనోవిచారము కూడదు నీకు. నరులకు ఇంత ధన్యత తెచ్చిన నన్ను నమ్మరు ఈ నరులు.
దురితము మరణము నరకము తెచ్చిన దూతను నమ్ముదురీ నరులు. మనోవిచారము కూడదు నీకు. స్వస్థశాలలో స్థాపన చేసిన పాపులకు రోగులకు మేలు. వస్తున్న చంద సొమ్ము నా పనులకు వాడుము ఆర్జింపకుము. మనోవిచారము కూడదు నీకు. నరులకు సాధ్యము కానివి గలవు నాకవి సాధ్యములగును గదా. పరులను నీమది పలుకు పలుకులు పాటింపక నీ భయముగనుండుము. మనోవిచారము కూడదు నీకు. సోదకత్తయు యొక్క రోగిని నా పాదమునొద్దకు పంపే గదా. నీ దరినున్న వారినెల్లా నా దరికి పంపింపలేవా. మనోవిచారము కూడదు నీకు. ఎక్కువ అద్భుతకారముగానున్న తక్కువైపోవును విశ్వాసము. ఇక్కడ ఇప్పుడు జరుగని విందుకు ఎవరికి కావలెననవద్దు. మనోవిచారము కూడదు నీకు. పేతురు నీడకే రోగులు బాగై వేసిరి గంతులు సంతోషముతో. నా తలంపు తోనే రోగులు నయమై గంతులు వేయారా. మనోవిచారము కూడదు నీకు. అక్షయ దేహము దాల్చితివిక్కడ ఆనందపడుట మానకుమి. అక్షయ స్తుతి దీపమును శోధన ఆర్పనీయ వద్దు వద్దు. మనోవిచారము కూడదు నీకు. నా సింహాసన స్తుతిని నీవు తీసుకొనుట మంచిది కాదు. నీ సంగతులు స్తుతిగా కూర్చి నీ తండ్రిని స్తుతించుచుండుము. మనోవిచారము కూడదు నీకు.
యావత్తు సృష్టి స్తుతించునని ప్రకటన పుస్తకమునున్నది. ఈ విధ స్తుతి మూలముగా మాకు ఎల్లకాలము జయమేయుండును. మనోవిచారము కూడదు నీకు. నీవు నన్ను ఎట్లు తలొద్దువో నేను అట్లే కనబడుదున్. భావశుద్ధి చేసి కొనగా ప్రత్యక్షమగుదును స్పష్టముగా. మనోవిచారము కూడదు నీ. నన్ను తలంచిన విధముగా నేను కనబడి మాట్లాడెదను. నన్ను తలంపని వారికి కూడా కనబడి మాట్లాడెదను. మనోవిచారము కూడదు నీకు. సిద్ధపరిచితిని ఎన్నో నీకవి సినిమాగా చూపించెదను. వద్దనక వాదిద్దువు గనుకం వందిద్దును నిన్ను నేను. ఎన్ని ప్రార్థనలు చేసినా నా ఎదుట ఊరకే కనిపెట్టనిచో ఎన్నడును సత్యము సంతుష్టి ఎరుగవు. కనిపెట్టుము కనిపెట్టుము, మనోవిచారము కూడదు నీకు. మోషే వేయించిన గుడారమును పోలినది వేసెదవా? మోషేతో మాట్లాడిన విధముగా ముదముతో నీతో మాట్లాడేదా? మనోవిచారము కూడదు నీకు. నేను సృజించిన నరులతోను ప్రాణులతో వృక్షాదులతో మానక మాట్లాడుచు వాటి మనవులు ఆలకిద్దును. మనోవిచారము కూడదు నీకు.